Jagan నిర్వహించిన సమీక్షా సమావేశం తర్వాత నియోజకవర్గాల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న అయితే తెర మీదకి వస్తుంది సోషల్ మీడియా వేదికగా. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అతిపెద్ద కోర్ టీంతో సమావేశం అయితే నిర్వహించారు. ఒక ప్రణాళిక, ఒక పక్కా స్కెచ్ ప్రకారం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కొన్ని సూచనలు అయితే చేశారు. సూపర్ సిక్స్ హామీల మీద ప్రభుత్వం మీద ఎలా వ్యతిరేకత తీసుకురావాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందుతున్న ప్రభుత్వాన్ని ప్రజల్లోకి ఎలా చెప్పాలి, గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు చేసిన సంక్షేమ పథకాలు ఏంటి, ఇది మొత్తం కాన్సెప్ట్ అంతా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్గా తెలుసు పార్టీ నేతల మధ్య సమన్వయం కొరవడింది అనేది. అందుకే కార్యకర్తలు కలిసి రావట్లేదు, కొంతమంది నియోజకవర్గ స్థాయి నాయకులు కూడా ముందుకు రావట్లేదు అనేది. ఈ నేపథ్యంలో ఆ సమస్యలు పరిష్కరించేది ఎప్పుడు, ఇదంతా బాగానే ఉంది కానీ ఆ సమస్యల పరిష్కారం ఎప్పుడు అనే ప్రశ్న అయితే వినిపిస్తోంది. ముందు నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గానికి సంబంధించి నాయకులు ఎవరైతే ఉంటారో కౌన్సిలర్ల దగ్గర నుంచి మొత్తం వాళ్ళందరితో, అంటే కార్యకర్త స్థాయి దగ్గర నుంచి వీళ్ళ హయాంలో పనిచేసిన కౌన్సిలర్లు, మాజీ నాయకులు, వీళ్ళందరూ వాళ్ళతో కనుక చర్చించి నియోజకవర్గంలో సమస్యలు తెలుసుకొని పార్టీకి వాళ్ళకి మధ్య సమన్వయం ఎక్కడ లోపించింది అనేది కనుక పరిష్కారం చూపిస్తే అది నేరుగా జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమవుతుంది. ఆయన నియోజకవర్గంలోకి వెళితేనే సాధ్యమవుతుంది, ఆయనకి రంగంలోకి దిగితేనే సాధ్యమవుతుంది. అంతే తప్ప మాది కోర్ టీము వీళ్ళందరినీ పిలిచి నేను తాడేపల్లి ఆఫీస్లో కూర్చొని వాళ్ళతో సమావేశం పెట్టేసి వాళ్ళకి చెప్పాలని చెప్పి పంపించేస్తాను, వాళ్ళే గేర్లు మార్చుకోవాలి, నేను మాత్రం ఇక్కడే ఉండి ఇంకా స్టీరింగ్ తిప్పుతాను, అధికారంలో ఉన్నప్పుడు బటన్ నొక్కాను, ఇప్పుడు నేను స్టీరింగ్ తిప్పుతాను అంటే రాజకీయాల్లో సాధ్యమవుతుందా అనేది రాజకీయ పరిశీలకులు సైతం వేస్తున్న ప్రశ్న. మరి నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెడతారా? నియోజకవర్గంలో వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో నేరుగా జగన్మోహన్ రెడ్డి ఏం జరుగుతుందని తెలుసుకుంటే కానీ పార్టీ ముందుకు వెళుతుందా అనేది ఒక ప్రశ్న. మరి భవిష్యత్తులో అలాంటి నిర్ణయాలు తీసుకోవాలని కూడా కొంతమంది రాజకీయ పరిశీలకులు చేస్తున్న సూచన.